Hi అండి, welcome to my channel. ఇవాళ మనం చేయబోయే రెసిపీ దేవి నవరాత్రిలో మూడో రోజు అయిన నైవేద్యం కొబ్బరన్నం. కొబ్బరన్నంకి కావాల్సిన పదార్థాలు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, నెయ్యి. నెయ్యితోనే పోపు పెట్టుకోవాలండి, అప్పుడు చాలా రుచికరంగా ఉంటుంది. ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that మా నోటిఫికేషన్ ముందుగానే మీకు వస్తాయి. సో that మీరు నా వీడియోస్ అన్నీ ఫా చూడవచ్చు. మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. ఆ పాన్లో కొంచెం కాజు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. అందులోనే పచ్చిమిరపకాయలు, రెండు మూడు ఎండుమిరపకాయలు చుంచి వేయాలి. పోపు బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఫ్రై అయ్యాక అందులో కొంచెం కొబ్బరి తురుము, ముందుగానే మనం కొబ్బరిని తురుముకొని పెట్టుకోవాలి. కొబ్బరి పచ్చి కొబ్బరి వాడాలండి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరితోనే చేసుకోవాలి కొబ్బరి అన్నం. కొబ్బరి తురుమును బాగా వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేయాలి. ఆ పచ్చి వాసన అంతా పోవాలి. పచ్చి వాసన పోతేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే అంతా స్మెల్ వస్తుంది. బాగా ఫ్రై అయ్యాక ముందుగానే మనం ఒక కప్పు బియ్యాన్ని కడిగి నానబెట్టుకొని అన్నం వండి పెట్టుకోవాలి. అన్నం పొడి పొడిలాడుతూ రావాలి. మెత్తగా అవుతే కొబ్బరి అన్నం రుచిగా ఉండదు. ఆ అన్నం చల్లార్చుకున్నాక ఈ పోపు వేసి అన్న అన్నంను కలపాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.